స్వామి, నేను ఇస్కాన్ టెంపుల్లో నేను ప్రసాదం చేసేదానికి ఏంటి, కృష్ణుకులు ప్రసాదం చేస్తామంటే మా యొక్క నేను నలుగురు మనుషులు పట్టుకొని కొట్టేసినారు. ఆయమ్మ ఫోన్ చేసిన దానికి నేను కూడా ఆటింటి ఇస్కాన్ టెంపుల్లో నుండి కృష్ణుగుడిలో నుండి నేను వాళ్ళే తోడుకొచ్చి బజార్లో ఆటో ఎక్కించి ఐదు వందలు జేబులో పెట్టి పో అని చెప్పి నేను ఇటింటి పోయే కొందరికి ఏమంటారా స్వామి ఇట్లా కొట్టేసినారంటే, ఏ నువ్వెంత నువ్వు అని చెప్పింది. ఇద్దరు మనుషులు వచ్చి నన్ను డొక్కలో కొట్టి ఆయన సుస్ సుస్థ అయిపోయా. మనకు నీళ్ళు తెమ్మంటే సుస్థ అయిపోయినానికి నీళ్ళు తాగితే మళ్ళీ ఆ టైం కూడా మళ్ళీ పోలీస్ స్టేషన్ కాడికి వచ్చేసి ఎస్ఐకి చెప్తే ఎస్ఐ ఇప్పుడు ఏం చేసేది అంటే అవుతుంది, మీరు తెల్లారు రాకుండా పిలిపిస్తాము, మాట్లాడేసి విచారిస్తాము, మీకు న్యాయం చేస్తాము అని చెప్పి మేము ఒంటి గంట రెండు గంటల వరకు ఆడనే ఉండాము. వాళ్ళు రాలే, ఎన్ని మాటలు ఫోన్ చేసిన వాళ్ళు రాలేదు. మళ్ళీ లాస్ట్ ఇంటికి వచ్చేసి ఏదో సుస్థ అయిపోయింటే అంత ఫుడ్ తింటా ఉంటే అప్పుడు వచ్చినాము, రాండి మీకు న్యాయం చేస్తాము, ఊర్లోకి రండి, మీకు ఏమి ఏమి కావాలన్నా అది చేస్తామంటే ఊర్లోకి వస్తే న్యాయం జరగలేదు. కొట్టినప్పుడు మాకు ఎవరు విచారించలేదు, మాకు ఇన్కమ్ లేదు, ఆ భగవంతుడే మాకు దిక్కు అని చెప్పి మేము ముందుకు వెళ్ళాము స్వామి. అందుకోసము మీరు మాకు మంచి చేయగలని భగవంతుని ప్రార్థిస్తూ మీకు విలేకరులకి మీకు నమస్కరిస్తున్నాను.